ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. రెండో శ్లోకం. వ్యామిశ్రేణేవ వాక్యేన బుద్ధిం మోహయసీవ మే తదేకం వద నిశ్చిత్య ఏన శ్రేయోహమాప్నుయాం. కృష్ణ, నీ మాటలు అన్నీ చాలా తికమకగా ఉన్నాయి. నీ మాటలతో నా బుద్ధి ఒక విధమైన భ్రమకు లోనవుతూ ఉంది. కాబట్టి ఏదో ఒక మార్గం చెప్పు. జ్ఞానం సంపాదించటానికి గురుకులానికి వెళ్ళమంటావా ఏంటి? లేక కర్మయోగం అనుసరించి యుద్ధం చేయమంటావా? ఏదో ఒకటి ముందు నువ్వు నిశ్చయం చేసుకొని తరువాత నాకు చెప్పు అని అడిగాడు. స్వామి, నేను ఇప్పటికే చాలా కన్ఫ్యూజన్గా ఉన్నాను. నీవు చెప్పిన ఒకదానితో ఒకటి సంబంధం లేని మాటల వలన ఇంకా కన్ఫ్యూజ్ అయ్యాను. మీరు కన్ఫ్యూజ్ చేశారని కాదు, మీ మాటలు నాకు అలా అనిపించాయి. కాబట్టి ముందు ఏదో ఒక మార్గం మీరు నిశ్చయం చేసుకొని నాకు ఏది శ్రేయస్సు అని తెలుస్తుందో, నాకు ఏది మనశ్శాంతిని ఇస్తుందో ఆ మాటలు నాకు చెప్పండి. అంతేకాని ఏదో ఒకటి నన్ను నిశ్చయం చేసుకోమని మాత్రం చెప్పకండి. మీరు చెప్పింది ఆచరించటమే నాకు తెలుసు, కానీ రెండింటి మధ్య మంచి చెడులను నిర్ధారించటం నాకు తెలియదు. కాబట్టి నాకు ఏది మంచిదో మీరే నిశ్చయం చేసుకొని నాకు తెలపండి అని అన్నాడు అర్జునుడు. అర్జునుడు ఇలా అడిగినా కృష్ణుడు ఏమాత్రం కోపం తెచ్చుకోలేదు. తనను తాను సమర్థించుకోలేదు. ఒకసారి చెప్పాను కదా, ఎన్నిసార్లు చెప్పాలి అని విసుక్కోలేదు. అర్జునుడికి నచ్చజెప్పటానికి ప్రయత్నించాడు. అందుకే ఆయన జగద్గురువయ్యాడు. గురువులందరికీ మార్గదర్శకుడయ్యాడు. భగవానుడు అర్జునుడికి రెండవ అధ్యాయంలో క్లుప్తంగా చెప్పిన కర్మయోగానికి పూర్తి వివరణ మూడవ అధ్యాయంలో ఇస్తున్నాడు. మూడో శ్లోకం. శ్రీ భగవానువాచ లోకేస్మిన్ ద్విధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం.
ఓ అర్జున, ఈ లోకంలో రెండు నిష్టలు అనగా జీవన విధానములు ఉన్నాయని నీకు ఇంతకు ముందే చెప్పాను కదా. సాంఖ్యయోగులు అంటే జ్ఞానయోగులకు సాంఖ్యయోగము సాధారణ యోగము, అభ్యసించే వారికి కర్మయోగము నిర్దేశింపబడ్డాయి. ఎవరెవరు ఏ ఏ యోగమునందు ఆసక్తి ఉందో వారు ఆయా యోగములను అనుసరించవచ్చు. అంటే జీవుల మనస్తత్వములను బట్టి రెండు మార్గాలను నిర్దేశించాడు పరమాత్మ. అందరికీ ఒకే మార్గం చూపటం హిందూ ధర్మంలో లేదు. ఎవరికి తోచిన మార్గం వారు అనుసరించవచ్చు. కొంతమందికి తత్వ విచారణ మీద ఆసక్తి ఉంటుంది, వారికి సాంఖ్యయోగం నిర్దేశించారు. మరికొందరు కర్మలు చేయటానికే ఆసక్తి చూపుతుంటారు, వారికి జ్ఞానము ఓ పట్టాన బోధపడదు. అటువంటి వారికి కర్మయోగం నిర్దేశించారు. అలా కాకుండా బలవంతంగా ఏదో ఒక యోగము అందరి మీద రుద్దితే అది వారికి అర్థం కాకపోవచ్చు, లేదా అసలు ఆచరించకుండా మానవచ్చు. అందుకని పరమాత్మ ఎవరెవరికి ఇష్టము అనుసరణీయము అయిన యోగములను వారి వారికి ఉపదేశించారు. ఇక్కడి నుంచి చెప్పబోయే శ్లోకాలలో వేదాలలో ఉపనిషత్తులలో అక్కడక్కడ ఉన్న విషయాలన్నీ ఒక చోటికి తెచ్చి క్రీడీకరించి మనకు ఈ అధ్యాయంలో అందించాడు వ్యాస భగవానుడు. అంటే తెలుసుకోదగినది తెలియజేసేది ఎవరు ఎవరికి తెలియజేస్తారు? తెలియని వాడికి తెలిసిన వారు తెలియజేస్తారు. కాబట్టి మనకు ఏమీ తెలియదు అనే భావనతో వేదం మొదలవుతుంది. ఈ వేదం కూడా రెండు భాగాలుగా విభజింపబడింది. పూర్వభాగము అంతా దేవతలను స్తోత్రములను చేయటంతో పాటు యజ్ఞయాగాదుల గురించి చెప్పారు. ఉత్తర భాగంలో ఆత్మజ్ఞానం, పరమాత్మ స్వరూపం గురించి చెప్పారు. మనకు ఆత్మజ్ఞానం గురించి తెలియదు కాబట్టి దానిని మనకు తెలియజేస్తుంది వేదం. కాబట్టి ఆత్మజ్ఞానం తెలుసుకునే ముందు కర్మ ఎలా చెయ్యాలో తెలుసుకోవాలి. ఇది మామూలు వాళ్ళ విషయం. కొంతమంది ఈ కర్మయోగమును అంతకు ముందే దాటిన వాళ్ళు ఉంటారు. వారు సరాసరి జ్ఞానయోగానికి వెళ్ళవచ్చు. భోజనం చేసే ముందు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కోవాలి అనేది జీవన విధానం. కొంతమంది కాళ్ళు చేతులు ఎల్లప్పుడూ శుభ్రంగానే ఉంటాయి, వాళ్ళు నేరుగా భోజనం చేయవచ్చు. అలాగే ఆత్మజ్ఞానం తెలియని వారు మొదట కర్మయోగంతో మొదలుపెట్టి మనసు ఇంద్రియములు శుద్ధి అయిన తరువాత జ్ఞానయోగమునకు వెళ్ళవచ్చు. మరికొంతమంది పూర్వజన్మ వాసనలను బట్టి జ్ఞానవంతులుగానే పుడతారు. వారు అంతకు ముందు జన్మలలో కర్మయోగం అవలంబించి పరిశుద్ధులై ఉంటారు. అటువంటి వారు మరలా కర్మయోగంతో మొదలు పెట్టనవసరం లేదు, నేరుగా జ్ఞానయోగంతో ప్రారంభించవచ్చు. కాబట్టి ఈ లోకంలో రెండు విధములైన జీవిత విధానములు అంటే నిష్టలు ప్రతిపాదించబడ్డాయి అని పరమాత్మ చెబుతున్నాడు. అస్మిన్ లోకే అంటే ఈ లోకమునందు ద్వివిధానిష్ట అంటే రెండు రకములైన నిష్టలు అంటే జీవన విధానాలు. పురా ప్రోక్త అంటే ఈ విషయం నీకు ఇంతకు ముందే చెప్పాను, గుర్తుకు తెచ్చుకో. ఇందులో మరొక అర్థం కూడా ఉంది. అత్యంత పురాతనంగా ఈ విషయం నా చేత ఈ